Hi friends, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ కాకరకాయ ఫ్రై. ఈ కాకరకాయ ఫ్రై వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. మనం వారానికి ఒక్కసారైనా కాకరకాయని తినటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఫస్ట్ ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. అట్లాగే కొంచెం కరివేపాకు కూడా. వీటిని కాకరకాయలన్నిటిని సన్న ముక్కలుగా కట్ చేసుకొని కొన్ని వాటర్లో మనం పెరిగేసుకొని బాగా పిండేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. అప్పుడు చేదేమన్నా ఉన్నా పోతుందన్నమాట. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని మనం కాకరకాయ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోండి. మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం ఆయిల్. ఇప్పుడు దీంట్లో పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, తాలింపు గింజలన్నీ ఒక రెండు స్పూన్లు వేసుకుందాం. ఎండుమిరపకాయలు ఒక రెండు ఎండుమిరపకాయలు. ఇప్పుడు తాలింపు గింజలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయలు, కరివేపాకు రెండు వేసేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నీ కొంచెం వేగాలన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు మనం కాకరకాయలు పెరుగులో పిండేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు వీటి మొత్తం మిక్స్ చేసుకుందాం. విత్తనాలతో సహా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. విత్తనాలు ఇష్టం లేకపోతే తీసేసి ముక్కల వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి సన్న మంట మీద. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది, మూత తీసి చూద్దాం. ఇప్పుడు కొంచెం వేగిపోయింది, ఇంకా కొంచెం బాగా వేగాలన్నమాట, ఇంకొంచెం ఉడకాలి. ఇప్పుడు కూరకి సరిపడంత సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కాకరకాయలో కొంచెం చిటికెడు బెల్లం వేస్తున్నాను. మీకు స్వీట్ ఇష్టపడిన వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. నేను కాకరకాయ చేదు పోవడానికి కొంచెం బెల్లం వేస్తున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది, మూత తీసి చూద్దాం. ఇప్పుడు కూర అంతా బాగా మగ్గిపోయింది. ఇంక ఇప్పుడు కారం వేసేసుకోవాలి. చిన్నులపాయ కారం ఒకటిన్నర స్పూను. ఈ కాకరకాయలోకి చిన్నులపాయ కారం చాలా చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. చిన్నులపాయ కారం ఒకటిన్నర స్పూన్ వేసిన తర్వాత పప్పుల పొడి కూడా ఒక రెండు స్పూన్ వేసుకోవాలి. మీకు పప్పుల పొడము, చిన్నులపాయ కారం ఎలా చేయాలనేది నా వీడియోస్లో ఉన్నాయి, చూడండి. ఇది వేస్తే ఈ పొడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పొడిమంతా వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ కాకరకాయలోకి ఈ పొడే టేస్ట్ అనమాట. మీకు కావాలంటే ఇంకొక రెండు స్పూన్లైనా పొడి వేసుకోవచ్చు. నేను ఇంకో రెండు స్పూన్ల పొడి వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది అనమాట.
ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసేసుకోండి. ఒక రెండు నిమిషాలు వేయించేసి ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం. ఇప్పుడు కాకరకాయ అంతా బాగా వేగిపోయింది, ఇంకా పొయ్యి ఆపేసుకుందాం. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన కాకరకాయ ఫ్రై రెడీ. ఇది వేడివేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇట్లా వేడి అన్నంలోకి వేసుకొని తినండి, సూపర్ ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
చాలా బాగుంది మా.
టేస్ట్ చాలా చాలా బాగుంది, సూపర్ ఉంది, కారం కారంగా భలే ఉంది, చేదే లేదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.